నమస్తే అండి, కథల నేస్తానికి స్వాగతం. ఈరోజు మనము ప్రముఖ సుప్రసిద్ధ రచయిత్రి శ్రీమతి గోగినేని మణిగారు రచించిన ఆనంద నందనం అనే ఒక చక్కటి ఆహ్లాదకరమైన కథను విందామండి. ఇక కథను మొదలు పెట్టేస్తున్నానండి. బాబు, అక్కడ ఫ్యాను ఉన్న చోట కాకుండా ఒక్కడివే ఇక్కడ కూర్చున్నావేం? ఇక్కడ కిటికీ దగ్గర గాలి బాగానే వస్తుందండి. పైగా దూరంగా కనిపిస్తున్న కొండని, చెట్లు చేమల్ని చూడడం కూడా బావుంది. నేను ఇంటర్వ్యూకని వచ్చాను. సమయం ఉంది పిలవడానికని చెప్పడంతో ఏదో పుస్తకం తిరిగేస్తూ కాలక్షేపం చేస్తున్నా. అవునా, అయితే నువ్వు చదువుకో, నేను పక్కన కూర్చుందామని ఇటు వచ్చా. పెద్దవాడిని కదా, ఏవో మాటలు కదుపుతూ ఉంటే నీకు ఇబ్బంది. అటు పక్కకు వెళ్తాలే. ఇక్కడకు మా అబ్బాయితో వచ్చా. వాడికేదో పని ఉంది, పూర్తి చేసుకుని వచ్చే వరకు నాకు ఖాళీయే. అయితే ఇక్కడే కూర్చోండి, నాకేం ఇబ్బంది లేదు. ఈ కాసేపటిలో నేను ప్రిపేర్ అవ్వాల్సిందేమీ ఉండదులేండి. మీలాంటి వాళ్లతో మాట్లాడటం వలన ప్రయోజనం ఉంటే ఉంటుంది గాని నష్టమైతే ఉండదు కదండి. ప్రయోజనం మాత్రం ఏముంటుందంటావ్? పెద్దల మాటల్లో చాదస్తం ఉంటుందని చాలామంది అనుకుంటారు గాని వాటిని అనుభవంతో ఇచ్చే సలహాలుగా స్వీకరించగలిగితే కొన్ని సమస్యలకు పరిష్కార మార్గాలు కనిపిస్తాయని నేను అనుకుంటాను. అది ప్రయోజనమే కదా. మీరేదో ఇబ్బంది అన్నారని ఇదంతా చెప్పుకొచ్చాను. ఎక్కువగా మాట్లాడుతున్నాననిపించిందా? ఆ పైన మిమ్మల్ని చూడగానే నాకు మా తాతయ్య గుర్తుకొచ్చారు. నాకు మా ఇంట్లో వాళ్లలో తాతయ్యతోనే ఎక్కువ స్నేహంలేండి. నాకు నీతో మాటలు కలపడం సంతోషంగా అనిపిస్తోంది. అయితే ఇక్కడే కూర్చుని కాలక్షేపం చేసేస్తా. ఇంతకీ నీ పేరేమంటావు? ఆనందం. అదేమిటి, ముందు వెనక ఏమీ లేదా? మా తాతయ్య నన్ను పిలిచే పేరు మీకు చెప్పాను. నన్నలా పిలుస్తుంటే మా తాతయ్యకు మనసంతా ఆనందంగా మారిపోతుందని అంటూ ఉంటారండి. బావుందయ్యా. మరి ఇంటి పేరు? ఆనందనందనం. ఇలాంటి సర్నేమ్ ఉంటుందని నాకు తెలియను కూడా తెలియదే. అది సర్నేమ్ కాదండి, మేమా ఊళ్ళో కొత్తగా కట్టించుకున్న ఇంటికి పెట్టుకున్న పేరది. గేటుకి ఒక పక్కగా ఈ పేరు రాసి ఉంటుంది. ఇక రెండు ప్రహరీ గోడల మీద బొమ్మలు కూడా వేయించాం. స్త్రీ పురుషుల సమానత్వం గురించి తెలియజేసేలా ఇంటి పనులు, పొలం పనుల దృశ్యాలు, పండుగ సంబరాలు, విద్య గురించి బోధించే బొమ్మలు, ఇలాంటివి మా ఊళ్ళో ఉండే భాస్కరం అనే ఆర్టిస్టు ఎంత బాగా వేశాడనుకున్నారు. మా ఇంటి ముందు నుండి రోజూ వెళ్లేవాళ్లైనా సరే నిదానంగా అడుగులు వేస్తూ ఆగి ఆగి బొమ్మలు చూస్తూ వెళ్తుంటారండి. అదేమిటో మా ఇంటి ప్రసక్తి వస్తే నాకు ఉత్సాహం పొంగుకు వచ్చేస్తుంది. అది తెలుస్తోంది. ఇంతకీ మీ నాన్న ఏం చేస్తుంటారు? మా ఊళ్ళో వ్యవసాయమేనండి. మీ ఊళ్ళో ఎన్నెకరాలున్నాయేం? అబ్బో, చాలానే ఉన్నాయి. నాకు లెక్క తెలియదండి. అన్ని ఎకరాలు ఉంటే మీ నాన్న ఒక్కరే సాగు చేయగలరా? కౌలుకిచ్చేశారా?
మా నాన్న ఎందుకు చేస్తారు? మా ఊళ్ళో వాళ్ళందరూ ఎవరివి వారే సాగు చేసుకుంటారు. భలేవాడివి, మీకు అని అడగలేదని అందరివి కలిపి చెప్పావా? మా ఊరు అని అనుకుంటాం కాబట్టి ఊళ్ళో ఉన్నవన్నీ మా అందరివి అని నా ఉద్దేశం కూడా లేండి. ఇక మాకు ప్రత్యేకంగా మాత్రం ఓ 3 ఎకరాలు ఉన్నాయిలేండి. అంతేనా? అయితే ఆర్థిక ఇబ్బందులు ఎక్కువే ఉంటాయిగా. ఎక్కువ ఎకరాలు ఉన్నవాళ్లే సరిగా పండి పండక అంటూ ఇబ్బందులు చెబుతూ ఉంటారు. అదేం లేదండి, మేము భాగ్యవంతులమే. అవునా? అంటే ఇతరత్ర వ్యాపారాలేమైనా? అవేం లేవండి, మా ఇంట్లో అందరం ఆరోగ్యవంతులమే. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదండి. మా తాతయ్యకి దగ్గర దగ్గర 80 ఏళ్లున్నా మా నాన్నగారితో సమానంగా నడుస్తూ పొలానికి బయలుదేరుతారు. అక్కడ ఒడ్డున కూర్చోమన్నా వినకుండా పొలంలోకి దిగుతారు. అంతేనా, చుట్టుపక్కల వాళ్ళ పొలాలకు తిరుగుతూ ఏవో సలహాలిస్తుంటారు. మా నాన్నమ్మ కూడా అంతేనండి, క్షణం తీరిగ్గా కూర్చోదు. అమ్మతో కలిసి రోజంతా కోళ్లు పశువుల పెంపకం పనులు చూస్తూనే ఉంటుంది. పాపం, అందరూ బాగా కష్టపడతారన్నమాట. లేకపోతే ఈ రోజుల్లో ఇల్లు గడవడం కష్టమే అవుతుంది మరి. పాపం అనే మాట ఇక్కడ కరెక్ట్ కాదండి. ఇష్టపూర్వకంగా చేసే కష్టం వల్ల ఆనందమే తప్ప ప్రయాస ఏముంటుందండి? కష్టపడి పనిచేసి కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోగలగడాన్ని మించిన ఆనందం లేదని తాతయ్య చెప్తుంటారు. నిజమే కదండి. తాతయ్య ఇంకో మాట కూడా అంటూ ఉంటారు, ఉత్సాహంతో పనిచేసేవారి చేతుల్లోనే ఆనందానికి చిరునామా దొరుకుతుందని. అమ్మా వాళ్ళు పెరట్లో మొక్కల్ని పెంచినా ఆవుల్ని గేదెల్ని పోషించినా ఆనందం కోసమే కాని వాళ్ళ దృష్టి ఆదాయం మీద ఉండదండి. అమ్మకాల కంటే పంపకాలే ఎక్కువ మరి. మా వాళ్ళకే కాదండి, మా ఊరిలో వాళ్ళందరికీ కూడా ఇచ్చిపుచ్చుకోవడం, ఉన్నది అందరితో పంచుకోవడం లాంటి మంచి అలవాట్లున్నాయండి. నీ మాటలు కడుపు నిండిన వాడివిలా ఉన్నాయి. మరి నువ్వు మీ ఇంట్లో వాళ్లతో పాటు కష్టపడి వ్యవసాయం ఏదో చేసుకోక ఉద్యోగం కోసం ఈ ఇంటర్వ్యూకి ఎందుకొచ్చావయ్యా? అందరూ ఒకే పని చేస్తే ఎలా? అందరూ అన్ని రకాల పనులు చేస్తేనే ప్రజల అవసరాలు తీరతాయి. అంతే కదండి. అందుకే నా చదువుకు తగిన ఉద్యోగం వెతుక్కోవాలనుకుంటున్నా. ఒకవేళ ఈ ఉద్యోగం రాదనుకో, ఓడిపోయినట్లు కాదని మా వాళ్ళు ముందే చెప్పారు. సాధించే వరకు ప్రయత్నించాల్సిందేననే ధైర్యము ఇచ్చారు. విఫలం చెందొచ్చు గాని ప్రయత్నం లోపం ఉండకూడదని అంటారు కదండి. మాది అదే సిద్ధాంతం. సెలెక్ట్ కాకపోయినా నిరాశపడనంటావు అంతేగా? నిరాశ కలిగినా దాన్ని ఈ ఆఫీసు దగ్గరే వదిలేసి ఉత్సాహంగానే ఇంటికి వెళ్ళి మళ్లీ ప్రయత్నాలు ప్రారంభిస్తానంటున్నానండి. అనకూడదు గాని చాలాసార్లు అలా జరిగినా ఆశాభంగం ఉండదా? అలా ప్రయత్నిస్తూనే ఉంటావా? అప్పుడు నా దారి మార్చే ప్రయత్నం చేస్తానేమో.
అమ్మ వాళ్ళకి సాయం చేయటంలో అలవాటైనా కోళ్ల పెంపకము, 10 పాడి పశువుల్ని పెట్టుకుని పాల వ్యాపారము మొదలు పెడతాననుకుంటా. నీకు ధీమా కొంచెం ఎక్కువే సుమా. కష్టపడే తత్వం, శ్రమించగలిగే శక్తి ఉన్నవాళ్లకు అటువంటి భరోసా ఉంటుందండి. ఆనందంగానూ బతకగలరు. బాగుందయ్యా, నేను చెప్పడం కాదు, నువ్వే నాలుగు మంచి మాటలు నాకు వినిపించావు. నీ మాటలు వింటుంటే మీ ఊరిని, మీ వాళ్లను ఒకసారి చూసి రావాలనిపిస్తోంది. నా మాటల్లో మీకేమనిపించిందో తెలియదు గాని మాది చాలా సామాన్యమైన కుటుంబమేనండి. ప్రత్యేకతలేం లేవు. అయితే మీరు వచ్చారంటే మాత్రం మా వాళ్ళు ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయి మిమ్మల్ని అభిమానంతో 4 రోజులు కదలనివ్వకుండా కట్టిపడేస్తారనుకోండి. నిజమా? తప్పకుండా ఓసారి వస్తా. అది సరేగాని నిన్ను ఇంటర్వ్యూకి ఇంకా పిలవలేదు. ఇంతసేపు కూర్చోబెట్టేశారు. యజమానులనేవాళ్లు ఇంతే, అహం ఎక్కువ ఉంటుంది. అయ్యో, అలా అనుకోవడం దేనికిలేండి. నేను ఇదే పని మీద వచ్చాను కాబట్టి కాసేపు వేచి ఉండటంలో ఇబ్బంది ఏం ఉండదు. ఇంత పెద్ద ఫ్యాక్టరీ నడుపుతున్న వాళ్ళకి చాలా పనులే ఉంటాయిగా. అయినా ఇక్కడ చాలా మర్యాదగా ఒక కూపనిచ్చి ఆలస్యమై ఆకలి వేస్తే క్యాంటీన్లో టిఫినో భోజనమో చెయ్యొచ్చని చెప్పారు. అర్థమైంది. నువ్వు ఎవరిలోనైనా ఏ పనిలోనైనా ముందుగా మంచిని మాత్రమే ఎంచి చూసే రకమని. మీరు మీ అబ్బాయి కోసం ఎదురు చూస్తూ కూర్చునే ఉన్నారు. మీరేమీ అనుకోకపోతే నా దగ్గర కూపన్ తీసుకుని క్యాంటీన్లో ఏదైనా కొంచెం టిఫిన్ తిని రండి. అదేమిటి, ఆలస్యం అవుతుందేమోనని నీకు ఇచ్చారు. నీకు అవసరం అవుతుందిగా. నాకు సాయంకాలం వరకు ఆకలి వేయదండి. ఇంట్లో అంత సుష్టుగా తినివచ్చా. అంటే ఎన్ని రకాల వంటకాలు చేసి పెట్టారేం మీ ఇంట్లో? అతరువులు ఎక్కువగా ఉంటే సుష్టుగా తినగలుగుతామనుకోవటం నిజం కాదు కదండి. మన కోసం ఇష్టంగా చేసి ఆప్యాయంగా వడ్డించే వాళ్ళని బట్టే అన్నం రుచి పెరుగుతుందంటారు. నిజమే. అందుకేగా ఎవరికైనా అమ్మ చేతి వంట తర్వాతనే మరేదైనా అనిపిస్తుంది. నిజానికి నేనీవేళ పప్పు పచ్చడితోనే ముగించేశా. హడావిడిగా కూర చేస్తే ముట్టుకోనే లేదు అని నాన్నమ్మ సనుగుతూనే ఉంది. సాయంకాలం వచ్చాక తింటాలే అని నాన్నమ్మ నొచ్చుకోకుండా నచ్చచెప్పి హడావిడిగా వచ్చేశా. అయినా నీ కూపన్ నాకు ఎందుకులే, అవసరమైతే డబ్బులిచ్చే తింటా. నా దగ్గర డబ్బులు లేవని అనిపించిందా నీకు? అదేం కాదండి, పెద్దవారు కదా, ఈ పరిచయంతో కలిసి కాఫీ తాగుదాం అని పిలవలేనుగా. అందుకే కేవలం గౌరవంతో మర్యాద కోసమని అంతేనండి. మీ ఇంటికే వస్తానన్నానుగా, అప్పుడు కడుపు నిండా తింటాలే. అంతకన్నా ఆనందం ఇంకేముంటుంది? తప్పకుండా రావాలి. అడ్రస్ చెప్పమంటారా? వద్దులే, నా దగ్గర ఉంది. నా అడ్రస్ మీకెలా తెలుసు?
నీ పేరు నందకిషోర్ అయితే మీ తాతయ్య పిలిచే పేరంటూ ఆనందమని ఎలా చెప్పావో నేను అలాగే కొంత నిజం కొంత కల్పన కలిపి నా గురించి చెప్పాను. మా అబ్బాయితో ఈ ఆఫీసుకు వచ్చింది వాడికి ఇంటర్వ్యూలో సాయం చేద్దామని. ఈ ఫ్యాక్టరీ మాదేలే. వాడితో కలిసి ఆఫీస్ రూంలోకి వెళ్తుంటే అందరికీ దూరంగా కూర్చున్న నువ్వు ప్రత్యేకంగా కనిపించావు. నాకే ఈ ఆలోచన సొంతంగా వచ్చిందో లేక ఎక్కడైనా చదివినా లేక చూసిన ఇటువంటి సంగతి ప్రభావం ఉందో తెలియదు గాని నిన్ను ఇదిగో ఇలా ఇంటర్వ్యూ చేసి సెలెక్ట్ చేసేశాను. మీరు చెప్పింది నాకింకా అయోమయంగా ఆశ్చర్యంగా ఉందండి. నా గురించి ఒక్క మెతుకు పట్టుకుని చూసి అన్నం ఉడికిందో లేదో తెలుసుకున్నట్లు ఈ నాలుగు మాటల ద్వారా నీ గురించి బాగానే తెలుసుకున్నానని అనుకుంటున్నాను. ఏ పనిని అయినా నిజాయితీగా కష్టపడి ఇష్టంగా చేసే తత్వం నీదనిపించింది. నువ్వు ఈ ఆఫీసులో ఉంటే నీ చుట్టుపక్కల వాళ్ళకి ఉత్సాహాన్ని ఉత్తేజాన్ని కలిగిస్తూ పని చేయించగలవు. మీ ఇల్లే కాదు, నీ వల్ల ఈ ఆఫీసు కూడా ఆనందనందనంగా మారుతుందని భావిస్తూ నీ విద్యార్హతలకు అదనంగా నీ వ్యక్తిత్వానికి ఎక్కువ మార్కులు వేశాను. చాలా సంతోషమండి. మీరు నా మీద ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానే తప్ప వమ్ము చేయను. ఇంటికి నేను ఈ రోజు మామూలుగా వెళ్ళను, గాలిలో తేలుతూ వెళ్తాను. ఈ రోజును మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోలేను. కథ సమాప్తం. మరిన్ని కొత్త కథల కొరకు ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.